Big Boss season 6 చివరి దశకు చేరే కొద్దీ బిగ్ బాస్ అభిమానులు అలరించేందుకు సరికొత్త టాస్కులతో బిగ్ బాస్ మన ముందుకు వచ్చేస్తున్నారు. ఇక ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ సీజన్ 6లో టికెట్ టు ఫైనల్ టాస్క్ జరుగుతుంది. మొత్తానికి ఆదిరెడ్డి మొదటి స్థానంలో ఉంటే ఇక శ్రీహాన్, ఇంకా రేవంత్ రెండవ స్థానంలో, శ్రీహాన్ మూడవ స్థానంలో, పైమా నాలుగో స్థానంలో, కీర్తి ఐదో స్థానంలో, రోహిత్ ఆరో స్థానంలో కొనసాగుతున్నారు. ఇక స్కోర్ బోర్డుపై టాప్ పొజిషన్లో ఉండి టికెట్ టు ఫైనల్ టాస్క్లో ముందు కొనసాగడానికి బిగ్ బాస్ ఇస్తున్న మరో ఛాలెంజ్ రోల్ బేబీ రోల్. ఈ టాస్క్లో శ్రీహాన్, ఫైమా, కీర్తి, రోహిత్ పాల్గొంటారు. ఈ నలుగురు కూడా తనకంటే ఎక్కువ పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎట్టకేలకు శ్రీహాన్ రోల్ బేబీ రోల్ టాస్క్లో విన్ అయి మళ్ళీ ఫినాలే టాస్క్లో మళ్ళీ పోటీ చేస్తారు. రోల్ బేబీ రోల్ టాస్క్లో కీర్తి మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చిన కీర్తి అనుకున్నట్లు శ్రీహాన్, ఫైమా, రోహిత్ కంటే ఎక్కువ బిగ్గెస్ట్ పెట్టకపోవడంతో ఈ గేమ్ నుండి కీర్తి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేయడం జరుగుతుంది.